అందరినీ ప్రేమించు, అందరినీ క్షమించు. ఇది ఒక కొటేషన్ అండి. ఎవరు చెప్పారో తెలియదు కానీ మనిషి మనీషిగా ఎదగాలి అంటే ఈ పరివర్తన రావాలండి. మామూలుగా మనిషి అంటే సాధారణ వ్యక్తి అని అర్థం. మరి మనీషి అంటే తేజవంతుడు, ప్రతిభావంతుడు, జ్ఞాని అని అర్థం అండి. అయితే అందరినీ ప్రేమిస్తూ అందరినీ క్షమిస్తూ నిజంగా ఉండగలమా మనం మానవమాత్రులుగా? ముఖ్యంగా ఈ కలియుగంలో కష్టం అండి, కుదరని విషయం. ఎందుకంటే అందరినీ ప్రేమిస్తూ పోతూ ఉంటే, అలాగే అందరినీ క్షమిస్తూ పోతూ ఉంటే లోకం మనల్ని అదోలా చూస్తుందండి, జాలి పడుతుంది, అమాయకంగా చూస్తుంది, లేదా చాటుగా నవ్వుకుంటుంది. మరీ స్వతంత్రం ఉందనుకోండి మన మీద, మొహం మీదే అనేస్తుంది, కొంచెం లౌక్యంగా ఉండవయ్యా బాబు, అందరినీ గుడ్డిగా నమ్మద్దు, ఆ తర్వాత నష్టపోయేది నువ్వే అని చెప్పేస్తుంది అనమాట. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఈ కర్మబంధంలో, పేగుబంధంలో చిక్కుకున్న నీకు ఇలా ఉండడం కుదరదు ఎట్టి పరిస్థితుల్లో కూడాను. అసలు ముందు ఇంట్లో వాళ్ళే ఒప్పుకోరండి, వాళ్ళే తప్పు పడతారు, తెలివి తక్కువ వాళ్ళు అంటారు, చేతగాని వాళ్ళు అంటారు మనల్ని. నిజంగా కనుక అలా ఉండగలిగితే మటుకు అద్భుతమే మన జీవితంలో. చాలామంది ముఖ్యంగా నా అనుకున్న వాళ్ళందరూ కూడాను, అంటే ఎక్కువ భాగం నిన్ను నీలాగా ఉండనివ్వకుండా కుట్ర పన్నుతూ ఉంటారండి. దాని నుంచి బయటపడటం కష్టం. ఒకవేళ కనుక బయటపడాలని కనుక ప్రయత్నిస్తే నువ్వు యోగిగా మారాలి, అంతే తప్ప భోగిగా ఉండటానికి వీల్లేదు. మరి సంసారంలో ఉంటూ యోగిగా ఉండటం కుదురుతుందా? కుదరదు కదండి. ఎందుకంటే ఈ ద్వంద్వ ప్రపంచంలో మనం నటించక తప్పదండి. అయితే ఎంతకంటే ముఖ్య విషయం మరొకటి ఉంది. అదేంటంటే ఈ సంసారంలో పడి సంసారం అనే సాగరాన్ని ఈత్తున్నప్పుడు ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి మనకి. వీటిని ఎదుర్కొంటూ, తప్పించుకుంటూ, పోటీ పడుతూ, లౌక్యంగా ఉంటూ మనం ఒడ్డును చేరాలి. సాగరానికి ఒడ్డు ఉంటుందేమో కానీ సంసారం అనే సాగరాన్ని మటుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు ఒడ్డు ఉండదండి. ఒడ్డున పట్టడం కష్టం.
అయితే కాలం గడిచిపోతూ ఉంటుంది కదా, మనకు కూడా వయసు పెరుగుతూ ఉంటుంది కదా, రకరకాల అనుభవాలతో మనం కూడా రాటు తేలుతూ ఉంటాం కదా. సో ఒక వయసు వచ్చిన తర్వాత మనకి మెల్లిమెల్లిగా తత్వం బోధపడుతూ ఉంటుంది. అదే దీంట్లో మరింతగా ఇరుక్కుపోవడం తప్ప వేరే మార్గం లేదు అని చెప్పేసి. అంటే ప్రతిదీ పట్టించుకుంటూ పోయామనుకోండి, బాధపడేది మనమే. అంటే పరిస్థితి ఎట్లా ఉంటుందంటేనండి, ఇప్పుడు బోన్లో పప్పులు ఉన్నాయి, చెయ్యి లౌక్యంగా చొప్పించి పప్పులు అందుకుని గుప్పిడి బిగించాం. ఎప్పుడైతే గుప్పిడి బిగించామో ఇంకా చెయ్యి బయటికి రాదు కదా. పప్పులను వదిలితే తప్ప చెయ్యి బయటికి రాదు, తెలుసు మనకి, కానీ వదలబుద్ధి కాదు. <laughs> ఇదే మమకారం అన్నమాట. ఈ మమకారాన్ని కనుక వదులుకుంటే మానసిక వేదన నుంచి, మనసు చేసే మాయ నుంచి మనం బయటపడవచ్చు. అంటే ఇక్కడ పప్పులంటే ఏం లేదండి, భార్య, భర్త, పిల్లలు, బంధువులు, మిత్రులు, తల్లిదండ్రులు, మనవళ్ళు, మనవరాళ్ళు, ఎట్సెట్రా ఎట్సెట్రా అనమాట, ఎట్సెట్రా. వీళ్ళందరినీ మనసు అనే గుప్పిట్లో మనం బంధిస్తాం. అంటే పరిస్థితి ఎలాగుంటుందంటే, రైల్లో ప్రయాణం చేస్తూనే ఉంటాం, కానీ నెత్తి మీద ఉన్న మూటను మటుకు దింపమండి, మూటను మటుకు దింపం. 80 ఏళ్ళు వచ్చినా, ఆరోగ్యం మీకు సహకరించిన, ముని మనవడు పుట్టినా కూడాను మీకు బాధ్యతలు ఉంటాయి. అంటే జీవితంలో చివరి క్షణం వరకు, అంటే మంచంలో పడేంత వరకు మీకు బాధ్యతలు ఉంటూనే ఉంటాయి. మరి అటువంటి పరిస్థితుల్లో మరి అందరినీ ప్రేమించు, అందరినీ క్షమించు అంటే కుదురుతుందా? కుదరదు కదా. అంత బాగానే ఉంది కిరణ్ గారు, మరి ఏం చేయాలో చెప్పండి అని మీరు అన్నారు అనుకోండి, అంటే ఆ ప్రశ్న నేనే వేసుకుంటున్నాను. మరి ఈ వీడియో చేయాలి కదా, నేను సమాధానం చెప్పాలి కదా, అందుకని నేనే వేసుకుంటున్నాను ఈ ప్రశ్న. సో నా భావాన్ని మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. మళ్ళీ రైలు దగ్గరకు వస్తానండి. ఇప్పుడు రైల్లో మిగతా వాళ్ళు, నీతోటి ప్రయాణికులు ఉంటారు కదా, వాళ్ళు నీకు బంధువులా? కారు కదా. మిత్రులా? కారు కదా. పోనీ సహచరులా? కాదు కదా. కాకపోతే కాలక్షేపం బఠానీలండి వాళ్ళు. గమ్యం రాగానే చెప్పకుండా కూడా దిగిపోతూ ఉంటారు కొంతమంది. ఆ తర్వాత మనల్ని మర్చిపోతారు కూడా, మనం కూడాను వాళ్ళని మర్చిపోతాం. కాకపోతే ఉన్నంతసేపు మర్యాదగా మాట్లాడతాం, భావాలు పంచుకుంటాం, పదార్థం ఏదన్నా తెస్తే పంచుకుంటాం, అడిగితే చెబుతాం, లేకపోతే వాళ్ళు చెప్పింది వింటాం.
దిగిపోయేటప్పుడు ఆల్ the best చెప్తాం, అంతే కదా. ఆ తర్వాత మనకు జీవితంతో గుర్తుంటారు వాళ్ళు, ఉండరు కదా, మనం కూడా మర్చిపోతాం. కానీ ఒకటండి, నిజ జీవితంలో అలా మటుకు మర్చిపోవడం కుదరదు. కాబట్టి ఉన్నంతకాలం ఉన్న వాళ్ళతో ఉండి తీరాలి. ఉన్నంతకాలం ఉండవలసిన వాళ్ళతో, ఉన్న వాళ్ళతో ఉండి తీరాలి. అంటే బంధాల్లో ఉండాలి, తప్పదు. కానీ మనం ఆ బంధాల్లో బంధింపబడకూడదండి. దీన్నే మనం డిటాచ్మెంట్ ఇన్ అటాచ్మెంట్ అంటారు. సింపుల్గా చెప్పాలి అంటే ద్వంద్వ ప్రపంచంలో ఉంటున్నాం కాబట్టి ఎవరిని ద్వేషించొద్దు. సూటిగా చెప్పాలి అంటే ద్వేషించే హక్కు నీకు లేదు, ఎవరి మీద లేదండి. అయితే వాళ్ళు అంతే, ఇంకొక రకంగా ఉండడానికి కుదరదు అని ఎంత తొందరగా అర్థం చేసుకుంటే మన మనసు అంత తేలిగ్గా పడుతుంది, తేలిక పడుతుంది అనమాట. అయితే ఒకటండి, ఎంత అనుకున్నా అప్పుడప్పుడు ఘర్షణ తప్పదు కదా వ్యక్తులతో, ముఖ్యంగా మన వాళ్ళతో, మనం అనుకుంటున్న వాళ్ళతో. అసలు ఈ ఘర్షణే లేకపోతే నేనేమంటానంటే తత్వం బోధపడదండి. తత్వం బోధపడదు. తత్వం అంటే ఏం లేదండి, తత్ ప్లస్ త్వం, అదే నీవు అని. అది మనకి వర్తిస్తుంది, వేరే వాళ్ళకి కూడా వర్తిస్తుంది. సో తత్వం బోధపడదు. తత్వం బోధపడితే తప్ప నువ్వంటే ఏమిటో నీకు తెలియదు, వాళ్ళంటే ఏమిటో కూడాను నీకు తెలియదు. అసలు నువ్వంటే ఏమిటో నీకు తెలవాలంటే చెప్పానుగా, ఇతరులంటే ఏమిటో బోధపడాలి. దీనికి కొంత ఘర్షణ ఉండాలండి, తప్పదండి. మరి ఘర్షణ ఎలా కలుగుతుంది? విమర్శ వల్ల కలుగుతుంది, అవమానం వల్ల కలుగుతుంది, ప్రశ్నించటం, నిలదీయటం వల్ల కూడా కలుగుతుంది. ఇతరులు మనల్ని ప్రశ్నించారనుకోండి కొంత ఘర్షణ, నిలదీశారనుకోండి కొంత ఘర్షణ, మనం చేసినా కూడా అంతే. అంటే ఇవన్నీ ఏంటంటే ఘర్షణకి మూలాలండి. అయితే చిన్న ఒక సూక్ష్మం ఉంది. అసలు ఈ ఘర్షణ నుంచే సంఘర్షణ మొదలవుతుంది. అదేంటి కిరణ్ గారు, ఘర్షణ సంఘర్షణ రెండు ఒకటే కదా అంటారు. కాదండి, ఇక్కడ ఘర్షణ భౌతికం, సంఘర్షణ మానసికం అన్నమాట. భౌతికంగా కనుక ఘర్షణ జరిగితే మాట మాట అనుకుంటే మనసు కుదటపడిన తర్వాత అప్పుడు మనలో సంఘర్షణ మొదలవుతుంది. ఎవరి తప్పు ఏంటి, వాళ్ళు తొందరపడ్డారా మనం తొందరపడ్డామా అని. సో నేనేమంటానంటే అసలు జీవితంలో ఘర్షణ ఉండాలండి, లేదా ఘర్షణ ఉండకూడదు అని కనుక మీరు అనుకున్నట్లయితే వ్యక్తుల ఎడల పరిస్థితుల ఎడల సునిశిత పరిశీలన ఉండాలి.
అలా గనక ఉన్నట్లయితే మళ్ళీ అది మెల్లమెల్లగా మీకు సంఘర్షణగా మారుతుంది. అలా మారుతున్న కొలది మీకు తత్వం బోధపడుతూ ఉంటుంది అనమాట. అప్పుడు తెలియకుండా మనకి మనం సైలెంట్ అయిపోతాం, అంతర్ముఖులు అయిపోతాం, రాగద్వేషాలకి అతీతంగా ఉంటాం. అసలు సిసలైన పరిణితి అంటే ఇదేనండి, అంతకంటే ఏం లేదు. ఇది ఎప్పుడు వస్తుందో చెప్పలేము, ఎప్పుడు వస్తుందో చెప్పలేము. మన అభ్యాసం మీద వస్తూ ఉంటుంది. వాళ్ళంతే, ఇంకోలాగా ఉండటానికి కుదరదు, ఎందుకు అనవసరంగా వాళ్ళతో ఘర్షణ పడటం అని చెప్పేసి పరిశీలనాత్మకంగా ఉన్నారనుకోండి, మెల్లమెల్లగా పరిణితి మీలో వస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ చూడండి, ఇంకో అదృశ్య కోణం కూడాను అక్కడక్కడ ఉందన్నమాట. అదేంటంటే, తరం మారింది కదా, టెక్నాలజీ కూడాను వేగాన్ని అందుకుంది కదా, కొత్త పుంతలు తొక్కుతున్నది కదా. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. నిజమేంటో అబద్ధమేంటో మనకు తెలియట్లేదు, నిజమేమిటో వాస్తవం ఏమిటో కూడాను మనకు తెలియట్లేదు. ఇప్పటి తరం అంటే 25 ఏళ్ల 30 ఏళ్ల తరం, అంటే టీనేజ్ తరం కూడా అనుకోండి, ఉరుకుల పరుగుల జీవితాన్ని జీవిస్తున్నది. ఈ పోటీ ప్రపంచంలో పరిగెడితే తప్ప జాబు నిలబట్టలేదు, పరుగాపితే జాబు పోతుందేమోనన్న భయం గుప్పిట్లో జీవిస్తున్నది ప్రస్తుతం. అయితే ఈ పరిస్థితుల్లో 60 దాటిన తల్లిదండ్రుల తరం అక్కడక్కడ మౌనంగా రోధిస్తున్నదండి. వాళ్ళకు కూడాను మెల్లమెల్లగా తెలుస్తున్నది, అంటే వాళ్ళ పిల్లల గురించి, ఆ పిల్లల పరిస్థితుల గురించి తెలుస్తున్నది. చాలామంది ఏమనుకుంటున్నారంటే, ఆ టైముకు రావటం తప్ప అవసాన దశలో, అనారోగ్య దశలో వస్తారా, రారు కదా అని రూఢిగా ఎవరికి వాళ్ళు సమాధానపరుచుకుంటున్నారండి. ఇలా పరిస్థితులు చాలామందికి కూడాను తత్వబోధ చేస్తున్నాయి. వాళ్ళు అంటే పిల్లలు వాళ్ళ జీవితాల్ని అనుభవించడానికే పుట్టారు అని మెల్లమెల్లగా వాళ్ళకి తెలుస్తున్నదండి. ఇలా కొంతమంది ఘర్షణ నుంచి దూరంగా ఉంటూ కాంప్రమైజ్ అయిపోతూ సింపుల్గా జీవించడానికి ప్రయత్నిస్తున్నారండి. చాలామంది వృద్ధాశ్రమాలని, రిటైర్మెంట్ హోములను కూడాను ఆశ్రయిస్తున్నారు. సో నేను ఒకటే చెప్తానండి, take the life as it comes. జీవితం ఎలా వస్తే అలాగే తీసేసుకోండి, ఎవరితోనూ ఘర్షణ పడద్దండి.
మీరు నిజంగా క్షేమంగా ఉండాలి అంటే, మానసికంగా తక్కువ బరువుతో ఉండాలి అంటే పరిశీలనాత్మకంగా ఉండండి. ముఖ్యంగా 60 దాటిన తర్వాత, 60 దాటిన తర్వాత అప్పుడు మెల్లమెల్లగా మీకు అర్థమవుతూ ఉంటుంది, ఎంతకాలం మనం పిల్లల్ని కన్నాం, పోషించాం, ఇప్పుడు ఎవరి పరుగులో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ జీవితాన్ని జీవించటానికి పుట్టారు కదా వాళ్ళు, మనం కేవలం మాధ్యమాలమే కదా, అందువలన ఎందుకు ద్వేషించాలి వాళ్ళని అని మీకే అనిపిస్తుందండి. ఖలీల్ జిబ్రాన్ ఈ కాన్సెప్ట్కి గురువు అనమాట. బహుశా ఆయనే అన్నాడేమో, ఎవరిని ప్రేమించొద్దు, ఎవరిని ద్వేషించొద్దు అని. అది మరి పరాకాష్ఠలేండి. ఎవరిని ప్రేమించొద్దు, ఎవరిని ద్వేషించొద్దు. అయితే ఇందాక మొట్టమొదటిలో నేను చెప్పాను కదా, అందరినీ ప్రేమించు, అందరినీ క్షమించు అని చెప్పాను కదా. అది చాలా కష్టం అండి, అది చాలా కష్టం. ప్రయత్నం మీద మెల్లమెల్లగా వస్తూ ఉంటుంది. వృద్ధాప్యం మీద పడుతున్న కొద్దీ నేను చెప్పాను కదా, తత్వం బోధపడుతూ ఉంటుంది. అప్పుడు ఘర్షణకి దూరంగా ఉండిపోతాం, మౌనంగా మనమే సంఘర్షణకి గురవుతాం. మన జీవితం ఏమిటి, మన అనుభవం ఏమిటి, మనం ఏం నేర్చుకున్నాము, 60-65 ఏళ్ళు జీవించిన మన జీవితం మనకి ప్రశాంతతని ఇవ్వడంలో ఏమన్నా వెనకబడుతున్నదా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి ఒకవైపు ఆరోగ్యాన్ని చూసుకోండి ముఖ్యంగా, ఎందుకంటే ఆ రోజు ఎలా ఉంటుందో మనకి తెలియదు కదా. కాబట్టి ఆరోగ్యాన్ని చూసుకుంటూ పరిశీలనాత్మకంగా ఉంటూ ఇతరుల మనస్తత్వాల్ని గమనిస్తూ లోపల సంఘర్షణకి గురికాండి. అప్పుడు మనకి తత్వం బోధపడుతుంది. తత్వం బోధపడింది అనుకోండి, అంతేలే, ఎందుకు అనవసరంగా ఒకళ్ళని నిందించటం, ఒకళ్ళని గురించి అనుకోవటం అని అనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ అండి. ఎలా ముగించాలో తెలియట్లేదు, కానీ ముగించక తప్పదు కదా. సో ముగించేస్తానండి, <laughs> ముగించేస్తాను. ఇంతేనండి ఈ వీడియోలో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో మనకు అద్భుతమైన మెసేజ్ని పెట్టండి. ఇంకొకటి ఏంటంటే, దీన్ని ఇంకొకసారి వినండి. వింటే 60 దాటిన మీకు అర్థమవుతుంది. అంటే దీనికి 60 దాటాలనేం లేదు, పరిణితి రావాలి అంటే దానికి వయసు ఏమిటి చెప్పండి, సంబంధం ఉందా వయసు? అంటే 40 ఏళ్ళ వాళ్ళు కూడా వినొచ్చు, 25 ఏళ్ళ వాళ్ళు కూడా వినొచ్చు. వాళ్ళు కూడా చెప్పలేము, ఎక్కడో కూడా కనెక్ట్ అవుతారు కదా. సో అక్కడ లైక్ బటన్ ఉంటుంది, నొక్కండి. నాతో మాట్లాడాలి అని అనుకుంటే మటుకు హాయిగా మాట్లాడండి. నా పేరు Maruthi Kiran Poruri, PORURI, Poruri మా ఇంటి పేరండి. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.